ఫ్రెండ్స్, మన sada sidha ఛానల్కు welcome. గోంగూర పచ్చడి తయారీ చూద్దాం. గోంగూర 1 కేజీ గోంగూర కడిగి ఆరబెట్టిన తర్వాత ముప్పావు కేజీ అయింది. ముప్పావు కేజీకి పావు కేజీ ఎండుమిర్చి ఈ విధంగా తుంచి పెట్టుకోవాలి. తర్వాత ఒక స్పూన్ మెంతులు, ఒక 4 స్పూన్స్ ఆవాలు, ఒక స్పూన్ ఉప్పు, తగినంత ఉప్పు, ఒక స్పూన్ పసుపు, ఒక రెండు గడ్డలు పొట్టు తీసిన ఎల్లిపాయలు, ఒక రెండు గడ్డలు పొట్టు తీయకుండా ఉన్న ఎల్లిపాయలు, చింతపండు ఒక పావు కేజీ చింతపండు, పావు కేజీ కంటే కొంచెం తక్కువ తీసుకున్నా, ఇది కేజీ కంటే తక్కువ ఉంది కాబట్టి వేడి నీళ్ళల్లో ఉడకబెట్టి ఈ విధంగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని కలుపుకోవాలి అందులో. ఇప్పుడు తయారీ చూద్దాం. ఒక స్పూన్ మెంతులు ఫస్ట్ వేయించుకోవాలి దోరగా. వేగాల్సిన అవసరం లేదు, కొంచెం వేడైతే చాలు, కొంచెం వేడైతే చాలు, గోరువెచ్చగా. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు ఈ మిరపకాయల్ని కొంచెం ఆయిల్ వేసుకొని వేయించి పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని మిరపకాయలు వేయించుకోవాలి. ఈ ఆయిల్ పల్లి నూనె, పల్లి నూనె వాడితేనే ఈ గోంగూర పచ్చడిలోకి టేస్ట్ ఉంటుంది. మిర్చిని ఈ విధంగా తుంచి పెట్టుకొని వేయించుకోవాలి. ఈ విధంగా తుంచటం వల్ల గింజలు మిర్చి మంచిగా వేగుతాయి. ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ బంద్ చేసుకుని ఒక ప్లేట్లో తీసి చల్లారబెట్టుకోవాలి. గోంగూరని కొంచెం కొంచెం ఆయిల్ వేస్తూ వేయించుకుందాం. కొంచెం ఆయిల్ వేస్తూ, కొంచెం ఆయిల్ వేసి కొంచెం కొంచెం వేస్తూ వేయించడం. అంత ఒక్కసారి వేస్తే వేగదు. కొంచెం కొంచెం మగ్గిన తర్వాత కొంచెం కొంచెం వేసుకుంటూ వేయించుకోవాలి. వేగిన గోంగూరని స్టవ్ బంద్ చేసుకోవాలి. బంద్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని ఆరబెట్టుకోవాలి.
ఈ విధంగా ప్లేట్లో వేసుకొని చల్లగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కళాయిలో ఆయిల్ వేసుకుందాం. ఇదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని చింతపండును ఉడికిద్దాం. ఇంతకుముందు నానబెట్టుకున్న చింతపండును మంచిగా మిక్సీ పట్టుకొని ఒక స్ట్రైనర్ సహాయంతో ఈ విధంగా చేసుకోవాలి. అందులో ఉన్న పీచులు పిక్కలు అవన్నీ ఇదైతాయి. ఈ విధంగా పీచులు అవన్నీ సపరేట్ అయిపోయి మనకు చింతపండు గుజ్జు నీట్గా ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఆయిల్లో వేసుకొని కొంచెం మంచిగా మగ్గనిద్దాం. ఆయిల్లో మంచిగా దగ్గరగా ఉడికిపోవాలి ఈ చింతపండు గుజ్జు. ఈ విధంగా నూనె పైకి తేలేటప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి చింతపండులోనే. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకుందాము. ఏమన్నా తేమ అది ఉంటే సాల్ట్లో ఇది అవుతుంది. ఫస్ట్ ఒక 4 స్పూన్స్ వేసుకుందాము. తర్వాత టేస్ట్ చూసి ఉప్పు వేసుకోవాలి. కొన్ని ఉప్పులు ఉప్పు ఎక్కువ ఉంటున్నాయి, కొన్ని తక్కువ ఉంటున్నాయి కాబట్టి మనం టేస్ట్ చూసిన తర్వాతనే కలుపుకోవాలి. ఫస్ట్ ఒక 4 స్పూన్స్ వేసి ఈ విధంగా ఉప్పు పసుపు వేసిన తర్వాత కూడా కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఈ విధంగా నూనె పైకి తేలుతున్నప్పుడు స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు గుజ్జు చల్లగా అయిపోయింది. మనము మిక్సీ పట్టుకున్నాం మిరపకాయలు వేయించినవి, ఎల్లిపాయ వేసి మిర్చి పట్టుకున్నాం. ఫస్ట్ ఈ మిర్చి పొడి ఇందులో వేసి కలుపుకోవాలి. ఇది మిరపకాయలు కొంచెం సన్నగా ఉన్నాయి, మిరపకాయలు కారం ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం చూసి కలుపుకుంటాం. ఈ విధంగా చేయితోటే కలుపుకోవాలి. మనం స్పూన్తో కలిపితే ఈ గోంగూర పచ్చడి సరిగ్గా కలిసిపోదు.
ఇప్పుడు మనం జీలకర్ర, అది ఆవాలు, మెంతులు వేయించి పెట్టుకున్న పౌడర్ కూడా వేసుకొని కలుపుకోవాలి ఇందులోనే. ఇప్పుడు మనం గోంగూర మంచిగా వేయించి పెట్టుకున్నాం కదా ఆయిల్లో మెత్తగా, ఇది కొంచెం బరకగా మిక్సీ పట్టుకొని ఇది కూడా వేసి కలుపుకోవాలి. ఇది మొత్తం గోంగూరకు పట్టేటట్టు మంచిగా చేయబెట్టి కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు చూసుకుంటే మేము కొంచెం ఉప్పు తక్కువైంది, ఒక 2 స్పూన్లు వేసి కలుపుకుందాం. ఒక 2 స్పూన్లు, ఫస్ట్ 4 స్పూన్లు వేసిన తర్వాత 2 స్పూన్స్ ఉప్పు ఎండకు పెట్టి మిక్సీ పట్టుకొని పచ్చళ్ళకు వాడుకుంటా నేను. ఈ విధంగా మనకు తక్కువైనా కూడా ఎప్పుడు ఈ ఉప్పు రెడీగా ఉంటే మనకు పచ్చళ్ళలో తక్కువైనా కలుపుకోవచ్చు. ఒక వేరే గిన్నె పెట్టుకొని మనం పచ్చడి పోపు పెట్టుకోవాలి. ఈ పోపు కూడా పూర్తిగా చల్లారిన తర్వాత కలపాలి. ఒక పావు కేజీ నూనె పడుతుంది. ఆయిల్ కాగిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని పోపులో ఎండుమిర్చి వేసుకోవాలి ఫస్ట్. ఎండుమిర్చి ఈ విధంగా వేగిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. 2 స్పూన్లు శనగపప్పు, 2 స్పూన్లు మినప్పప్పు, 2 స్పూన్లు ఆవాలు. ఈ టైంలోనే మనము ఈ విధంగా వేగిన తర్వాత పోపు కొన్ని స్టవ్ సెమ్మి మీద పెట్టుకొని ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. గోంగూర అవన్నీ మిక్సీ పట్టుకొని లాస్ట్కు ఈ పోపు చల్లారిన తర్వాత కలపాలి.
కొంచెం ఇంగుమ వేసుకోవాలి. గోంగూర పచ్చళ్ళలో ఇంగుమ వేసుకుంటే టేస్ట్ ఉంటుంది. కరివేపాకు ఈ విధంగా వేగిపోయిన తర్వాత స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చడి ఈ విధంగా మంచిగా కలిపిన తర్వాత పోపు చల్లారబెట్టుకున్న పోపు ఉంది కదా, మనం ఈ పోపును కూడా ఇందులో వేసి కలుపుకోవాలి. ఈ విధంగా పచ్చడి రెడీ అయిపోయింది.